ఏపీ లిక్కర్ స్కామ్లో కీలకంగా భావిస్తున్న రాజ్ కసిరెడ్డిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. విచారణ నిమిత్తం విజయవాడ తరలిస్తున్నారు. మార్చి నుంచి సిట్ విచారణకు రాకుండా తప్పించుకొని తిరుగుతున్న రాజ్ కసిరెడ్డిని ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేశారు. లిక్కర్ కుంభకోణంలో విచారణకు రావాలని ఇప్పటికే మూడుసార్లు సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. మొదటి నోటీసుకు సమాధానం చెప్పిన కసిరెడ్డి అప్పట్నుంచి తప్పించుకొని తిరుగుతున్నారు. అజ్ఞాతంలో ఉంటూ ఆడియోలు రిలీజ్ చేస్తున్నారు. తాను తప్పు చేయలేదని, కోర్టుల్లో ఊరట లభించాక విచారణకు హాజరవుతానంటూ చెప్పుకొచ్చారు. చివరకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు ఆయన్ని పట్టుకున్నారు. సిట్ విచారణ ప్రారంభమైనప్పటి నుంచి అజ్ఞాతంలోకి వెళ్లిన రాజ్ కసిరెడ్డి దుబాయ్లో తలదాచుకున్నట్టు తెలుస్తోంది. మంగళవారం విచారణకొచ్చేందుకు సిద్ధమైన ఆయన్ను ఎయిర్పోర్ట్లో దిగగానే పోలీసులు పట్టుకున్నారు. వెంటనే తెలంగాణ పోలీసులకు చెప్పి విజయవాడలోని సిట్ కార్యాలయానికి తరలించారు. ఈ లిక్కర్ స్కామ్లో అంతా దగ్గరుండి నడిపించింది రాజ్ కసిరెడ్డే అని ఇప్పటికే విజయసాయిరెడ్డి వాంగ్మూలమిచ్చారు. మొత్తం ఆయనే చూసుకున్నాడని కూడా సిట్ అధికారులకు, మీడియాకు వెల్లడించారు. నిజానికి కసిరెడ్డి రాజశేఖరరెడ్డిపై లుకౌట్ నోటీసు ఉంది. ఆయన విదేశాలకు పోయే అవకాశం లేదని పోలీసులు చెబుతూ వస్తున్నారు. కానీ ఆయన పోలీసుల కన్నా తెలివిగా ఉన్నారు. రాజేష్ రెడ్డి అనే పేరుతో పాస్పోర్ట్ తీసుకున్నారు. ఆ పాస్పోర్ట్తో పోలీసులు వెతుకుతున్న సమయంలోనే దేశం నుంచి జంప్ అయ్యారు. ఏ లుకౌట్ నోటీస్ ఆయనను అడ్డుకోలేకపోయింది. ఈ విషయం పోలీసులకు తెలిసింది. కానీ తెలియనట్లే ఉన్నారు. ఈ రాజేష్ రెడ్డి అలియాస్ raj kasireddy Dubai నుంచి వస్తున్నాడని తెలియగానే పోలీసులు క్యాంపు వేశారు. ఎవరికీ సమాచారం ఇవ్వలేదు. సిట్ ఎదుట హాజరవుతానని హైకోర్టులో రిలీఫ్ రాకముందే సమాచారమిచ్చాడు. కానీ పోలీసులు అంత ఛాన్స్ ఇవ్వదలుచుకోలేదు. నేరుగా పట్టుకుని విజయవాడ తరలిస్తున్నారు. లిక్కర్ కేసులో రాజ్ కసిరెడ్డినే కీలకం అంటున్నారు పోలీసులు.